హాయ్ అండి, నేను మీ లత. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అందులో మిమ్మల్ని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి పప్పు చెక్కలండి. అందుకోసమని పెసరపప్పు తీసుకొని నేను కొద్దిగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అదేవిధంగా ఓ పది పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కూడా మిక్సీ ఆడి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండి కొలత వేసుకుంటున్నాను. నేనైతే ఈ గిన్నెతో మూడు గిన్నెలు పిండి తీసుకుంటున్నానండి. మీకు ఏ ఏ గిన్నెతో కావాలంటే మీ కొలత పెట్టుకుంటే ఆ కొలత తీసుకోండి. నేనైతే ఈ గిన్నెతో తీసుకుంటున్నాను. కొలత పెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత అదే గిన్నెతో వాటర్ కొలుసుకుందామండి. ఇప్పుడు గిన్నె పిండికి వచ్చి గిన్నె పావు వాటర్ అండి. ఇది కూడా కొలత పెట్టుకుంటున్నాను. దానికి కూడా ఒక గిన్నె వరిపిండి తీసుకుంటే గిన్నె పావు వాటర్ వేసుకోవాలి. అప్పుడు కరెక్ట్గా సరిపోద్ది మనకి. వేసుకొని నేను స్టవ్ అంటించుకొని స్టవ్ మీద పెట్టేసాను. ఇప్పుడు ఇందులో మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఈ నీళ్ళు కొంచెం మరుగుతున్నప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని కొంచెం మరగనిచ్చాక మనం కడిగి నానబెట్టుకున్న పెసరపప్పు అది కూడా ఇందులో వేసేసుకోవాలండి. కడిగి ఉంచుకున్న పెసరపప్పుని ఈ పెసరపప్పు వేసుకున్న తర్వాత మనం ఆడిపెట్టుకున్న అల్లమను పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు కొంచెం కరివేపాకుని కట్ చేసి కడిగి అది కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసి నీ నీళ్ళని బాగా మరగనివ్వాలండి. ఆ నీళ్ళు చూసారా, ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇప్పుడు కొలిచి పెట్టుకున్న పిండి కూడా వేసేసుకోవాలండి. పిండి కలుపుతో ఏ అవసరం లేదండి. ఇలా వేసేసుకున్నాకైనా కలుపుకోవచ్చు. మరి ఒక్కొక్కళ్ళు ఉన్నోళ్ళు కుదరదు కదండి, ఇలాగ కలుపుకోవచ్చండి. ఇలా కలిపేసిన తర్వాత ఇలా అయింది కదండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఒకసారి కలిపేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచితే కొంచెం పిండి బాగుంటుందండి. తర్వాత కొద్దిగా చల్లారిన తర్వాత ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో వేసి మనం వాటర్తో తడి నీళ్ళతో చేయి తడుపుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇంతలో ఆయిల్ కూడా స్టవ్ మీద పెట్టుకుంటే మరుగుతూ ఉంటుంది. మనం పిండి బాగా కలుపుకోవచ్చు. ఈలోపు చూసారా, నేను చూపించిన విధంగా మెత్తగా ఉండాలండి పిండి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది పిండిని పక్కా తీసుకొని ఉన్న పిండికి క్లాత్ ఒకటి తడి క్లాత్ వేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుందండి. దాన్ని ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఒక బటర్ పేపర్ కానీ కవర్ కానీ ఏదో ఒకటి తీసుకొని నేను చూపించే విధంగా ఇలా పెట్టుకొని ఫ్లాట్గా ఉన్న ఒక లోటా కానీ గిన్నె కానీ ఏదైనా తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చూసారా, ఇలా చేస్తే చాలు. జస్ట్ ఇలా అంటే మనకు అలా వస్తాయండి చెక్కలు. ఇలాగ ఎన్నైనా చేసుకొని ఒక పళ్ళెంలో పెట్టుకొని వేపుకోవచ్చండి. ఇవి ఒక్కొక్కళ్ళు ఉన్న వాళ్ళు కూడా సింపుల్గా చేసుకునే వంట అండి ఇది. ఇద్దరు ముగ్గురు ఉంటే ఎక్కువ చేసుకోవాలంటే, ఒకళ్ళిద్దరు ఉంటే తొందరగా అయిపోద్దండి. చూసారా, నేను చూపిస్తాను చూడండి.
ఇలా వచ్చిన తర్వాత మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా చూసుకోండి. ఆయిల్ మరిగింది కదండి, ఆయిల్లో ఇలా వేసాను. కలపకండి, ఒకసారి ఇలా పైకి వచ్చాక అవే పైకి వస్తాయి. అవి పైకి వచ్చాక ఒకసారి అలా అని అవే వేగుతాయండి. నేను ఒక వాయి తీస్తానండి, మళ్ళీ రెండోసారి వేస్తున్నాను. అంటుకోవండి ఎన్ని వేసినా కానీ. కొంతమంది చిన్న చిన్నగా చేసుకుంటారు, నేనేం పెద్దగా చేస్తాను. ఇలా వేసేసుకోవాలండి మళ్ళీ అన్నీ అన్నీ వేసుకున్న తర్వాత అవి కూడా వేగాక మళ్ళీ తీసుకుందాం. అలా వేసుకుందాం. చూసారా, అవే అటంతరికి అవే పైకి వస్తాయండి, మనం ఏం కలపవసరం లేదు. మనకు సరిపడా వేసుకున్నాక ఇంక ఇలా ఏగుతూ ఉంటాయండి. ఇంకొంచెం వేగాలండి, వేగాక తీసేసుకుందాం. చూసారా, ఇలా తీసేసుకున్న తర్వాత నాకైతే ఆ గిన్నె పిండి, ఆ మూడు గిన్నెల పిండికి ఇన్ని వచ్చాయండి. ఎవరి కొలతను బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. చూసారా, చాలా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగుంటాయండి టేస్ట్. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటాయి. ఇవి ఎన్ని తిన్నా కానీ కడుపు నిండవండి. అలాగని తినాల తినకుండా ఉండకుండా ఉండలేము. మనకి చాలే అని మనం ఆపేసుకోవడం తప్ప ఎన్ని తిన్నా కానీ తినాలనిపిస్తుందండి ఇవి. ఇలాంటివి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి ఎవరైనా ఏ టీవీ చూస్తూ స్నాక్స్ లాగానే తినేయచ్చండి. ఇవి చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మన వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా please. Thank you for watching.